ఏరా రాజప్ప, నీ బిడ్డనిస్తావా మా వాడికి?
మీరు గొప్పోళ్ళు, మేము చిన్నోళ్ళం, ఎలా కుదురుతుందయ్యా?
మనుషులు కలిసినాక చిన్న పెద్ద ఉన్నోడు లేనుడు ఇవే ఉండవురా.
లేదయ్యా, మేము సారా కాసేవాళ్ళం, మీరు ఊరు కాచేవారు.
అయ్యా, సారాయి అంగడి మూసేసి వీళ్ళింట్లో ఊడికం చేసుకుందాం. ఈ ఊళ్ళో వాళ్ళందరూ తిట్టుకోవటం చాలయ్యా. ఇక ఈ ఊళ్ళో ఎవ్వరూ తాగి సరిపోవద్దు.
మన కోడలు ఎంత బాగా చెప్పిందో చూసిండ్రా?
వచ్చిందయ్యా ఈడు.
ఏం జరుగుతాందిడా? ఏంది రత్నక్క ఇదంతా? నన్ను పెండ్లి చూపులకు రమ్మని చెప్పి ఈడితో ఎంగేజ్మెంట్ చేస్తాండారా?
అది ఈ రామన్నే ఆడికి నా కూతురు నిమ్మన్నాడు తమ్ముడు.
రామన్న అడిగినాడా?
వాళ్ళిద్దరూ నా కొడుకులు, అందుకే అడిగినాను.
ఓర్ని ఓర్ని, ఇదెప్పుడు జరిగినది?
ఇదిగో ఇప్పుడేలే. మిరపకాయ నమిలినట్టుందా?
ఈ నాయాళ్ళెంత బద్మాషిగాన్లో తెలీదు కుసుమి నీకు. ఎమ్మెల్యే గారితో ఈ ఊరు ఖాళీ చేయిస్తామని డీల్ కుదుర్చుకొచ్చినారు ఈ దొంగ నా కొడుకులు.
రేయ్, ఆ కథలన్నీ ఈడ చెప్పాళ్లే. నువ్వు పోరం పోకోడివి. వాళ్ళ గురించి నువ్వు చెప్పే కథలని నమ్మడానికి మేము సిద్ధంగా లేము.
నిమిషానికి అబద్ధం చెప్తారు. వీళ్ళను బిడ్డలంటున్నావే, నట్టెట్లో ముంచేసెళ్తారు ముసలే.
నువ్వెప్పుడు నిజమే మాట్లాడినట్టు. నేను నీకు దక్కలేదని ఊరికి అబద్ధాలు ఆడకు. నువ్వు ఎట్టాంటోడు అందరికీ తెలుసు.
ఏ కుసుమి, వీళ్ళు బద్మాష్ నా కొడుకు.
బద్మాష్ నువ్వే. నీకేళ్ళని బద్మాష్ గిద్మాష్ అన్నావో ఆడవాళ్ళందరూ పొరకలు తిరిగేసి కొడతాం.
చెప్పుతా కొడతా నిన్ను. పోరా, పోరా,
అందరూ కొంచెం గమ్మునుంటారా? చూడు రామన్న, వీళ్ళని నువ్వు దత్తత తీసుకోవచ్చు, కానీ వీళ్ళని అల్లుల్ని చేసుకునే ఉద్దేశం మాకైతే లేదు.
ఏంది అట్ట అంటుండవు?
నేనైతే మగాల్ని అసలు నమ్మనే నమ్మను. ఈ జగ్గు చెప్పింది తిన్నాక నాకు వీళ్ళ మీద ఉన్న అనుమానం ఇంకా ఎక్కువైంది. ఈ ఊరు బాగుపడదు, ఈ జాతర జరగదు, ఈ పెళ్ళిళ్ళు కూడా జరగవు.
జాతర జరిపించనీకి ఎమ్మెల్యే గారు ఒప్పుకోరు. నా చేతికి తుపాకీ ఇచ్చి పంపినారు, గుర్తుంచుకోండి.
హలో, మీకు మా మీద నమ్మకం కలగాలంటే మేమేం చేయాలక్క?
నీ గనక నా కూతుర్నిచ్చి పెళ్లి చెయ్యాలంటే ఈ ఊరు జాతర జరిపించు. జాతర రోజు మీ పెళ్లి జరిపిస్తాను. అప్పుడు గాని మిమ్మల్ని నేను నమ్మను.
జాతర మీన్స్ what?
దీనికంతా మీరు ఒప్పుకోకండి. మీతో నా పెళ్లి చేయడం మా అమ్మకు అసలు ఇష్టం లేదు. అందుకే జాతర జరిపించమని సవాల్ చేస్తుంది.
కుస్మి, ఎందుకంత టెన్షన్? జాతర జరిపించడం ఈజీయే కదా.
కావాలంటే రేపే ఎడం చేత్తో రథాన్ని లాగి కుడి చేత్తో జాతరను జరిపిస్తాం.
అది అలా కాదండి, ఇక్కడున్న వేల కర్రల్ని పట్టుకోవడానికి వేల మంది జనాలు రావాలి. ఈ ఊరు వీధులు నిండిపోయేలా వలస వెళ్లిన వేలాది మంది రావాలి ఈ ఊరికి.
ఓ, అంతుందా?
అవును, చాలా మంది ఊరిడిసి వెళ్ళిపోయారు. నీళ్లు లేని ఈ ఊరికి ఎవరు తిరిగి రావడం లేదు. ఈ ఊళ్ళో ఈ తాగుబోతోళ్ళు తప్ప ఇంకెవరు లేరు.
ఓ,
అవునయ్యా, వీళ్ళంతా రథాన్ని లాగలేరు, చాలా మంది కావాలా.
అయితే ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళందరూ తిరిగి వస్తే జాతర జరిగిద్దా?
అందువల్లే ఇన్నాళ్ళు ఈ ఊర్లో జాతర జరగలేదు. మీరేం చేస్తారో చెయ్యండి.
ఇక్కడ ఆలోచిస్తున్నాం కదా, షటప్.
అంతమంది నీడకు రప్పించే మొక్కలా ఇవి? ఒకవేళ వచ్చిన వాళ్ళని నేను తరిమేస్తాగా.
నిన్ను కొట్టి తరిమేయడానికి నా కొడుకులు చాలరా, రప్పిస్తారా? 1000 మందిని కాదు 1,00,000 మందిని రప్పించి ఊరు కళకళకళలాడేలాగా జాతర జరిపిస్తారు.
నా కొడుకులు వాళ్ళు.
అట్టాగే మాట ఇవ్వమని చెప్పండి, నా కూతుర్నిస్తాను.
మాటిస్తారు. ఏమంటారబ్బా?
ఛాలెంజ్ చేసి హీరోలు అవ్వాల్సిన అవసరం లేదు, ఆ అమ్మాయిలను ఎత్తుకొని జంప్ అయిపోదాం.
కాసేపు ఓపిక పట్టు. తల్లిదండ్రుల మీద, ఈ ఊరి మీద, ఈ నంది మీద ప్రమాణం చేసి చెప్తున్నాం, ఈ ఊరికి జనాలను రప్పిస్తాను, దేశమంతా తిరిగి చూసేలా ఈ జాతరని జరిపిస్తాను. ఆ తర్వాత మాకు పెళ్లి చేయండి.
Same dialogue ditto.
అయితే సరే, ఇచ్చిన మాట నిలబెట్టుకోండి, నేను నా కూతుర్నిస్తాను.
అందరూ వినండి, ఈ తుపాకీ మీద ఆన, నా మాట కూడా వినండి.
చెప్పరా.
ఎట్టి పరిస్థితుల్లోనూ ఈడ జాతర జరగనివ్వను. జాతర జరగలేదంటే ఈ కుసుమిని నాకిచ్చి పెళ్లి చేయాల. జూలై 2వ తారీఖు ఫస్ట్ నైట్. పదండ్రా.
సరే ఎల్లు, ఆ రోజు చూసుకుందాం. పదండి పదండి. పద, నీకే చెప్పేది, పద.
ఆచార్య గారు, మీరు చెప్పింది జరగబోతా ఉంటది. జాతర జరుగుద్దని మీరు చెప్పింది.
నీకు మాత్రం చాలా పెద్దగా బ్యాంగులు వేశారు, నాకు మాత్రం ఏదో చిన్నగా ఇదేదో ఇచ్చారు.
ఎవరికి ఏది రాసి పెట్టిందో వాళ్ళకి అదే దక్కుతుంది.
నా వల్ల కావట్లేదు. 23 సంవత్సరాల క్రితం రిమాండ్ రూమ్ టాయిలెట్లో నేను నీకు దొరికాను. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నువ్వేం చెప్తే అది వింటూ వస్తున్నాను. ఇంకా నా వల్ల కాదు బాబు. క్లియర్గా చెప్పు, లైఫ్లో మన అంబిషన్ ఏంటి?
బాలరాజు, మనకి ఊరనేదే లేకుండా ఉండేది. కానీ ఇవాళ మనకంటూ తల్లిదండ్రులు ఉన్నారు, పెళ్లిళ్ళు కుదిరాయి. జాతర చక్కగా జరిపించి మనశ్శాంతిగా రైతుల్లా ఈ ఊరిలోనే బతికేద్దాంరా.
ఈ కరువు ప్రాంతంలో రైతు అయ్యి పీకేదంటూ నువ్వు నాకు క్లారిటీగా చెప్పు. చెప్పు.
చూడు, రైతులు మనసు పెట్టి వేడుకుంటే వర్షాలు పడతాయట. మనము వేడుకుందాం, వర్షాలు కురుస్తాయి.
వేడుకుంటే వర్షం పడుతుందేమో బాసు, కానీ ఈ ఊరి జనాలను ఎలా తీసుకొస్తావు? కాళ్ళ మీద పడి మొక్కుదాం అనుకున్నా ఈ ఊరి జనం ఒక్క దగ్గర లేరు కదా, ఎక్కడెక్కడో ఉన్నారు. ఎలా తీసుకొస్తావు? ఎలా తీసుకొస్తావు?
రప్పించాలి. మన పెళ్లిళ్ళు జరగాలంటే వేల మందిని రప్పించాలి, ఈ జాతర జరిపించాలి.
అదే ఎలా?
గోల్డ్, బంగారు టోపీ పెట్టాలి.
ఏంటి ఆ ప్లానా?
అవును,
ఆ ప్లాన్ చేస్తే ఊరేమైపోతుందో ఆలోచించు.
ఏదోటి చేయాలి మనం, లేదంటే వాళ్ళు మనకు దక్కరు.
సరే ఏదో ఒకటి చేయి.
ఆడపెడదాం.
ఏంటిదంతా?
ఏం లేదండి, పెళ్లి దగ్గర పడుతుంది కదా, మీకు తలపాగా కుట్టించాలని.
అదే తలపాగా అంటే టోపీ. కొలత తీసుకుంటా. టోపీకి
ఎవరికైనా మనం టోపీ పెట్టాలి కానీ మనమే పెట్టుకుంటే ఏం బాగుంటుంది బాసు.
ఏంటి ఏమన్నారు?
అదే బాధ.
మాకటువంటి సాంప్రదాయాలు అయితే లేవండి. మా తలపాగల్ని మేమే సొంతంగా కుట్టించుకుంటూ ఉంటాం. అర్థమైందా?
మీరు ఎక్కువ ఆలోచించకండి, అర్జెంట్ పని మీద వెళ్తున్నాం, టోపీలు మేము చూసుకుంటాం.
యాడికి పోతున్నారు?
ఎందుకు వెళ్తున్నారు?
దేనికి పోతున్నారు?
ఎప్పుడు వెళ్తున్నారు?
మేము వచ్చాక చెప్తాం.
ఎప్పుడు వస్తారు?
మాకేం తీసుకొస్తారు?
అమ్మా, పెళ్లికి ముందే ఇన్ని క్వశ్చన్లు వేయకూడదు, కాస్త పనుంది.
చెప్పేది విను.
దారిస్తావా?
మేము వెళ్ళొస్తాం.
రా బాసు.
అది కాదు, టోపీకి నేను కొలత.
బాయ్. టోపీలంటే తలపాగాలా?
అటు చూడే, వాళ్ళిద్దరు తలదిండ్లు.
నా ఉడిది నీ ఉడిది.
నేను నా వాడి వాసన చూసి చెప్తా నాగు. ఇది కాదు, ఇదే మా వాడిది.
అయితే ఇది నా ఉడిది. ఏ కాదు, నేనేమన్నా నీ మొగుడిని అనుకున్నావా?
నువ్వు నీ చేతి విసుపునాతి, నేను కూడా నీ మొగుడినేం కాదు.
అయ్యో నా వల్ల కావట్లేదే. స్వప్న స్టార్ట్.
అస్సలు కూర్చోలేకపోయాను.
ఎందుకు?
సీట్ అంతా మండిపోతుంది.
ఐస్ పెట్టొచ్చుగా.
ఇప్పుడు వెన్నగాని దొరికిందనుకో భలే ఉంటది.
తెప్పిస్తాలే.
ఏయ్, 12 రోటీ, చికెన్ కుర్మా, ఒక కుష్కా రెడీ చెప్పో.
అన్నా ఏంటన్నా హోటల్ బిజినెస్ సూపర్గా ఉన్నట్టుంది.
Karataka Damanaka. అయినా ఇంకో 2.5 ఏళ్ళు జైల్లోనే ఉండాలి మీరు, అప్పుడే వదిలేశారా? ఏంట్రోయ్ ఇలా ఊడిపడ్డారు?
చెప్తా ఉండు. ఏయ్, ఆ నీళ్ళని ఆఫ్ చేయండి.
ఏయ్, నీళ్లు లేక అవతల జనం చస్తున్నారు. నీళ్ల విలువ తెలుసారా మీకు? రాస్కెల్స్.
ఏయ్,
అనవసరంగా వాళ్ళతో పెట్టుకోకండి. వీకెండ్ లో వస్తారు, మందు కొడతారు, ఇష్టం వచ్చినట్టు చిందులేస్తారు. బుద్ధి లేని వేతమలు.
ఇక్కడ ఇలా చేయదని ఎన్నోసార్లు చెప్పాం సార్. మమ్మల్ని మా వార్నర్ని కొట్టడానికి కూడా వచ్చారు.
ఏంట్రా రేయ్?
ఏయ్
సిటీస్ లో నీళ్లు లేకుండా చేసి ఇప్పుడు గ్రామాల మీద పడ్డారా? ఏంటి ట్రెండా?
ట్రెండే అయితే ఏంటంట?
మూసుకుని మోటార్ ఆఫ్ చేయి.
అన్నిటినీ మూసుకుని.
100%.